తొలి వేకువలో రవికిరణంలా మేల్కొలిపేది, తప్పటడుగుల వేళ సరిదిద్దుతూ చేయూతనిచ్చి దారి చూపేది, ఈ ప్రపంచంలో ముందుకు నడిపించేది, మార్గదర్శకం కావించేది తండ్రి ప్రేమ. రైతో రాజో, కార్మికుడో కర్షకుడో, ఉద్యోగో వ్యాపారో, ఉన్నవాడో లేనివాడో, ఎవరైనా ఏదేమైనా పిల్లలకు తండ్రి అంటే ప్రాణం. తండ్రికి పిల్లలే లోకం. ప్రపంచ పితృ దినోత్సవం సందర్భంగా వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
తల్లి తండ్రి మనకు రెండు కళ్ళు, వారి హృదయాలు మమతల కోవెళ్ళు, ప్రేమను పంచే లోగిళ్ళు. చీకటి రాత్రిలో చల్లని వెన్నెల్లా పలకరించేది, మురిపాలు పంచేది అమ్మ ప్రేమైతే, తొలి వేకువలో రవికిరణంలా మేల్కొలిపేది, తప్పటడుగుల్లో చేసే చేయూతనిచ్చేది, ఈ ప్రపంచంలో ముందుకు నడిపించేది తండ్రి ప్రేమ. ప్రతి కూతురికి నాన్నే హీరో. నాన్నను చూపించి my daddy strongest అని గర్వంగా చెబుతుంది. తండ్రిని మితంగా ప్రేమిస్తుంది. కానీ పెంచిన నాన్నకు అమ్మ అవుతుంది. ప్రతి ఇంట్లో కూతురు నాన్న కూర్చొని, డాడీ ఎప్పుడూ బేటీ పార్టీయే. ఆడ మగ సమానమే కావచ్చు, కానీ నాన్నకు అమ్మాయి ఇంకొంచెం ఎక్కువ సమానం. రైతు, రాజు, కార్మికుడు, కర్షకుడు, ఉద్యోగి, వ్యాపారం, ఉన్నవాడు, లేనివాడు, తండ్రికి మాత్రం కూతురంటే ప్రాణం. నాన్న మనసులో కూతురు స్థానం ప్రత్యేకం. ఆదమర్చి నిద్రిస్తుంటే ఆప్యాయంగా లేపి మిఠాయి తినిపించే రోజులు, ఆటల్లో, చదువుల్లో, పాటల్లో లేటుగా నిలిచినప్పుడు మెచ్చి ఇచ్చిన చిరు కానుకలు నాన్న జ్ఞాపకాలు. అమ్మ కనిపించే కనిపించే దేవత, నాన్న నడిపించే దైవం. కన్న బిడ్డలు తమకంటే బాగుండాలని వేలు పట్టుకుని నడిపించే దైవం నాన్న. తన ప్రతిరూపం పురుడు పోసుకుని తన కళ్ళ ముందు అపురూపంగా తిరుగుతుంటే సంతోషించే వ్యక్తి నాన్న. పంతొమ్మిది వందల ఏడు డిసెంబర్ నెలలో మోరూరు అనే ప్రాంతంలో ఒక గనిలో జరిగిన ప్రమాదంలో మూడు వందల అరవై ఒక్క మంది చనిపోయారు. దాంట్లో తొమ్మిది వందల అరవై మంది పిల్లలు తమ తండ్రులను పోగొట్టుకున్నారు. వారి విచారణ తొలగించడం కోసం ఓ ఆదివారం నాడు క్లాటన్ అనే చర్చ్ ఫాదర్ ఫాదర్స్ డే అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనిమిది జూలై ఐదవ తేదీన వెస్ట్ వర్జీనియాలో తొలిసారిగా పెద్ద ఎత్తున ఫాదర్స్ డే ఉత్సవాలు నిర్వహించారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు ప్రతి ఏటా ఉత్సవాలు జరిగాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆనాటి అమెరికా అధ్యక్షుడు లిండన్ జాన్సన్ ఫాదర్స్ డే ఉత్సవాన్ని జాతీయ ఉత్సవంగా ప్రకటించి ఆ రోజును సెలవు దినంగా కూడా ప్రకటించారు. ఆ సంవత్సరం నుంచి జూలై నెలలో మూడవ ఆదివారాన్ని ప్రతి ఏటా ఫాదర్స్ డేగా జరుపుతున్నారు. కొలమానాలకు అందని త్యాగమూర్తి, బిడ్డ ఆశ శ్వాస తన బతుకుగా తప్పించే పరితపించే పరిశ్రమించే కర్మజీవి నాన్న.
నాన్న అంటే చల్లని స్పర్శ, జీవితాంతం వెంటాడే పరామర్శ, చేయి చేయి పట్టుకుని బతుకుదారి చూపించే మార్గదర్శి నాన్న. ప్రతిఫలాన్ని ఆశించిన మహావృక్షం నాన్న అంటే ఎప్పటికీ పూరించలేని మహాకావ్యం. నాన్న ఒక నైరూప్య చిత్రం, మాటలకు అందని మహాశబ్దం, అవధులేని జలధి, నిబ్బరంగా నిలుచున్న మహాపర్వతం, మన బతుకు పదాలను నిర్దేశించే చూపుడు వేలు నాన్న. తన ప్రతిరూపం పురిపోసుకోబోతుంటే, ఆ రూపం కళ్ళ ముందు కదలాడుతుంటే, తన వారసత్వానికి కొనసాగింపు కలుగుతుందంటే, తాను కొన్ని యుగాల వరకు జీవించి ఉంటాననుకుంటే ఆ ఊహ ఎంతో తీయగా మరింత మధురంగా ఉంటుంది. అలా ఆ తండ్రి జన్మజన్మలకి చిరంజీవే. అవతల జీవిత సారం తెలిసిన తండ్రి కళ్ళ కూతురు అరువులు చేపట్టుకుని అత్తవారింటికి బయలుదేరి వెళుతుంటే, లేదా కళ్ళ కొడుకు విద్యాభ్యాసం కోసం సుదూర ప్రదేశాలకు పనుల్లో వెళుతుంటే బాధకు లోనవుతాడు, బేలగా మారతాడు, కన్నీరు మున్నీరవుతాడు, బయటకు శబ్దం వినపడకుండా లోపలే కుమిలిపోతాడు. తండ్రి అంతరంగాన్ని మరో తండ్రి మాత్రమే వర్ణించగలమేమో. వాజీ ప్రేక్షకులకు ఫాదర్స్ డే శుభాకాంక్షలు.